N T R జిల్లా నందిగామ పట్టణంలోని అనాసాగరం గ్రామ సచివాలయాన్ని జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి, నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ మండవ కృష్ణకుమారి సందర్శించారు. ఈ సందర్భంగా స్థానికులు రోడ్లు, డ్రైనేజ్ సంబంధిత సమస్యలను నాయకులకు వివరించారు. ఈ విషయాన్ని తమ ద్వారా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా చర్యలు తీసుకునేలా చూస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం పోతురాజు దిబ్బ వద్ద రైతులతో కలిసి పాల పొంగళ్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులు నేతలను దుశ్శాలువాలతో సత్కరించి సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఏచూరు రాము, చలమాల కృష్ణ, జుజ్జూరు సొసైటీ చైర్మన్ రహంతుల్లా, ఇరవైవ వార్డు కౌన్సిలర్ తాటి వెంకటకృష్ణ, ఆర్పి గోపి, నల్లగొండ మురళీకృష్ణ, దుగ్గిదేవి గోపీకృష్ణతో పాటు గ్రామ పెద్దలు, రైతులు, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
సౌమ్య గారిని కూడా తీసుకొస్తాను. ఓకే, మేడం గారు మేము కలిసి వస్తాం అందరం. ఓకే, చేద్దామండి. ఒకసారి మీరు కూడా రిమైండ్ చేయండి. అదే
కొద్దిగా గట్టిగా ప్లేస్ తీసుకోవాలి మేడం, ఎందుకంటే.
ఖచ్చితంగా అండి.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.